హాయ్ భవానీలు, శ్రీమాత్రే నమః. అందరూ ఎలా ఉన్నారు? అందరూ ఆ కనకదుర్గమ్మ దయవల్ల బాగుండాలని కోరుకుంటున్నా. మా ఊర్లో అయితే ఈరోజు అగ్నిగుండం తొక్కడం ఏర్పాటు చేశారు. ఆ కొండపై ప్రముదుల జ్యోతిని వెలిగించి దాన్ని ఊరంతా భవానీలందరూ తల మీద పెట్టుకుని ఊరంతా తిరిగారు. తిరిగిన తర్వాత అందరూ కలిపి ఆ అగ్నిగుండం దగ్గరికి వెళ్ళి ఆ వెలిగించిన జ్యోతిని అందులో వేశారు. అందులో వేసి నిప్పులన్నీ బాగా ఎర్రగా మండేంత వరకు వేపరొట్టలతో అందరూ బాగా దాన్ని విసిరి బాగా నిప్పులన్నీ బాగా రాసుకునేంత వరకు చేశారన్నమాట. భవానీలు అయితే చిన్న చిన్న పిల్లలు కూడా భవానీ మాలేశారు. ఎంత ముచ్చటగా ఉందో, ఎంతమంది భవానీలు ఉన్నారో. అబ్బో, చూడ్డానికైతే కనుల విందుగా ఉంది. ఆ అమ్మ జైలు పలుకుతూ అందరూ అమ్మని తలుచుకుంటూ చరణాలు చెప్తుంటే ఒళ్ళు గగులు పుచ్చే అంత విధంగా ఉంది. జనాలు అయితే చూడడానికి ఎంతమంది వచ్చారో. కంటిన్యూ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను.